దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం చూసినట్లయితే గనక, మీ దేవుడైన యెహోవాను నమ్ముకునుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు, ఆయన ప్రవక్తలను నమ్ముకునుడి. గమనించినట్లయితే గనక ఈ మాటలను యెహోషాపాతు రాజు సెలవిస్తున్నాడు. ఆ యొక్క యూదా ప్రజలందరితో యెహోషాపాతు రాజు ఈ మాటను సెలవిస్తున్నాడు. శత్రువులు వారి మీదకి వచ్చి వారి మీద యుద్ధం చేయవలసినటువంటి పరిస్థితులు చేసే పరిస్థితులలో యెహోషాపాతు రాజు సెలవిస్తున్నటువంటి మాట ఇదండి. యెరూషలేము కాపురస్తులారా, మీరు యూదావారులారా, నా మాట వినండి, మీ దేవుడిని యెహోవాను నమ్మండి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలు నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞులవుతారు అనేసి సెలవిస్తున్నాడు. చూడండి, నీ కష్టకాలంలో, నీ శోధనా కాలంలో, నీ వేదనకరమైన పరిస్థితుల్లో నీ ఎవరిని నమ్మాలని అంటే నీ దేవుడిని యెహోవాని నమ్మాలి. నీ దేవుడైనటువంటి యేసు ప్రభుల వారిని నువ్వు నమ్మాలి. ఆయన యొక్క సేవకులను నమ్మాలి. వాళ్ళు నమ్మినట్లయితే కనుక నిజముగా నీ జీవితం దీవింపబడుతుంది. నీ యొక్క నీ ఉన్నటువంటి పరిస్థితుల నుంచి నిశ్చయముగా నీవు తప్పింపబడతావు. ఎందుకనంటే ప్రవక్త శిష్యుల భార్య ఒక ఆమె యొక్క ప్రవక్త శిష్యుడు చనిపోయినప్పుడు ఆమె భార్య ఎలీషా కాలంలో ఉన్నప్పుడు ఆమెకున్నటువంటి అప్పుల సమస్యతో ఆ యొక్క అప్పులు ఇచ్చినటువంటి వాడు తన ఇద్దరు కుమారులను పట్టుకుని దాసులుగా చేసుకోవాలనేసి వెళ్తున్నప్పుడు ఆ యొక్క స్త్రీ ఎలీషా దగ్గరికి వెళ్తుంది. అయ్యా, నా పరిస్థితి ఇది, నన్ను ఎలాగైనా మీరు ఆదుకోవాలని అంటే ఎలీషా దగ్గర ఏముందండి? వెండి ఉందా, బంగారం ఉందా, ఆస్తుందా, అంతస్తుందా? ఏమీ లేదు. అయితే ఎలీషా అడిగాడు, మీ ఇంట్లో ఏముందమ్మా అంటే నూనె కుండ మాత్రం తప్ప ఇంకేమీ లేదయ్యా. సరే వెళ్ళు, నీ ఇరుగు పొరుగు వారందరి దగ్గర ఆ యొక్క ఒకటి ఖాళీ పాత్రలను తీసుకో, నూనె కుండల నుంచి నూనె ముంచిపోయి దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్పాడు. ఇదే ప్రకారంగా ఇరుగు పొరుగు వారందరి యొద్ద నూనె ఆ యొక్క ఖాళీ పాత్రలను తీసుకున్నది, నూనె ముంచి పోస్తానే ఉండింది. ఆ పాత్రలన్నీ నిండేంత వరకు కూడా నూనె ఆగనే లేదు. కారణం, దేవుని యొక్క సేవకుని మాట చొప్పున ఆమె చేసింది. ఆ తర్వాత వాటిని అమ్మి వచ్చిన ధనముతో అప్పులు తీర్చి మిగిలిన ధనంతో ఆమె ఆమె కుమారులు సంతోషంగా ఉన్నారు. కారణం ఏమో తెలుసా? ఆయన ప్రవక్త మాట నమ్మింది, ఆయన సేవకుని యొక్క మాట నమ్మింది.
అదే ప్రకారంగా నీ దేవుడైనటువంటి ప్రభువుని నమ్ము, అనే సేవకుల మాట నమ్ము. నిశ్చయముగా నీ జీవితం ధన్యకరంగా మారుతుంది. నిశ్చయంగా నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. ఇప్పటి వరకు నీ మీద ఉన్నటువంటి ప్రతి విధమైన భారంలన్నీ కూడా నా దేవుడు నిశ్చయంగా తొలగిస్తాడు. ఆ యొక్క ఎలీషా కాలంలో ఆ యొక్క విధవరాల యొక్క భారమును తొలగించినట్లుగా ఈ దినాల్లో నీ యొక్క భారం అంతటిని తొలగించి నిన్ను దీవించి నిన్ను ఆశీర్వదించి దేవాతి దేవునికి ఒక బలమైన సాక్షిగాను సాధనంగాను ఆయన నిశ్చయంగా నిలవబెట్టేటటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన నమ్మండి, ఆయన సేవకులు నమ్మండి. మీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలలో నువ్వు కనులారా నువ్వు చూస్తావు. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు దయతో కనికరించండి. మిమ్మల్ని నమ్మి మీ దాసులు నమ్మేటటువంటి భాగ్యం మాకు ఇచ్చి నడిపించి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.